అధ్యక్ష ఈ రోజు సర్వే గురించి కూడా గౌరవ సభ్యులందరూ డిస్కస్ చేశారు నేషనల్ అచీవ్మెంట్ సర్వే గోల్డ్ స్టాండర్డ్ అధ్యక్ష నాస్ అంటారు ఈ సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత రెండు వేల పదిహేడు లోంగ్వేజ్ లో ఆంధ్ర రాష్ట్రం ఫస్ట్ ర్యాంక్ లో ఉండేదండి భారతదేశంలో కరెక్ట్ గా ఇరవై ఇరవై ఒకటి వచ్చే గల ఇరవై ఏడో స్థానానికి టెన్త్ క్లాస్ మ్యాథమెటిక్స్ లో భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం మొత్త స్థానంలో ఉంటే గత ప్రభుత్వం వల్ల అది పన్నెండో స్థానానికి పడిపోయాం సైన్స్ లో ఫస్ట్ ప్లేస్ లో ఉంటే ఫిఫ్టీన్త్ ప్లేస్ పడ్డాం ఇంగ్లీష్ అంటే తో టోఫల్ అంటారు చెప్పి టెన్త్ క్లాస్ ఇంగ్లీష్ లో మనం రెండు వేల పదిహేడు లో ర్యాంక్ లో ఉంటే గత ఐదు సంవత్సరాలు పద్నాలుగో స్థానానికి మనం పడిపోయాం అధ్యక్ష ఫౌండేషన్ స్కిల్స్ పైన ఏసర్ ఇంకొక రిపోర్ట్ ఉంది అధ్యక్ష ఏసర్ రిపోర్ట్ చూస్తే అధ్యక్ష తెలుగు భాష అధ్యక్ష రెండు వేల పద్దెనిమిదిలో లో యాభై ఏడు పాయింట్ ఒక శాతం మంది పిల్లలు గ్రేడ్ ఫైవ్ పిల్లల్ని గ్రేడ్ టూ చదవగలుతున్నారా లేదా అని టెస్ట్ చేస్తే యాఫై ఏడు పాయింట్ వన్ ఉంటే అది ముప్పై ఎనిమిది శాతానికి పడిపోయింది సిమిలర్లీ గ్రేడ్ ఎయిట్ లో అధ్యక్ష విచిత్రం ఏంటంటే గ్రేడ్ ఎయిట్ అంటే ఎయిత్ క్లాస్ లో రెండో తరగతి తెలుగు టెక్స్ట్ బుక్ ఇచ్చి పిల్లల్ని చదవమంటే రెండు వేల పద్దెనిమిదిలో డెబ్బై ఎనిమిది శాతం మంది చదవగెళ్తే ఇరవై ఇరవై నాలుగు వచ్చేసి యాఫై మూడు శాతానికి పడిపోయింది అంటే ఒక సిస్టమిక్ డికే అనేది వచ్చేసింది మీరు ఈరోజు చూస్తే తొంభై శాతం మంది మూడో తరగతి చదువుతున్న పిల్లలకి ఫౌండేషనల్ న్యూమరసీ స్కిల్స్ లేకుండా పోయింది అధ్యక్ష